I.B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల పరిధిలోగల సూరారం గ్రామంలో మగ్దూం పటేల్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ప్రచారం ప్రారంభించారు. ఇంటింటి ప్రచారంలో ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలను వారికి తెలుపుతూ గత ప్రభుత్వంలో అధికారం లేకున్నా 10 సంవత్సరాలుగా చేసి ఊరుకో చాలా అభివృద్ధి చేశాను అని అన్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్నందున TGIIC chairperson Nirmala Jaggareddy, TPCC working president Jaggareddy సహకారంతో గ్రామ అభివృద్ధికి తోడ్పడుతానని అన్నారు. ఈ ప్రచారంలో వార్డు మెంబర్లు శ్రవణ్ గౌడ్, ఆసిఫ్ పాషా, మచందర్, రమేష్, హాజీ, బి శివలీల, లక్ష్మయ్య, మోయిస్, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అయితే సంక్షేమ పథకాలు ఇచ్చిందో, కరెంటు కానీ, ఉచిత బస్సు కానీ, 500 గ్యాస్ కానీ, 10,000, 10 లక్షల ఆరోగ్యశ్రీ కానీ, సన్న బియ్యం కానీ, 10 ఏళ్ళ నుంచి ఒక్క రేషన్ కార్డు రానేది మళ్ళీ మన దగ్గర ప్రతి ఇంటికి రేషన్ కార్డులు ఇచ్చినాం. గ్రామ అభివృద్ధి చేసినాం. ఇంతకుముందు కూడా 10 సంవత్సరాలుగా సర్పంచ్గా చేసినాను. 5 సంవత్సరాలుగా ఎంపీటీసీ, వైస్ ఎంపీపీగా చేశాను. నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా రాష్ట్ర గవర్నమెంట్ రాగానే 3,50,000 అభివృద్ధి పని లింక్ రోడ్ వేశాను. కాంగ్రెస్ గవర్నమెంట్ పడంగానే మొట్టమొదటి రోడ్డు 20 లక్షలతో అభివృద్ధి మొన్ననే చేశాను. ఇంకా అభివృద్ధి చేయాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. ప్రజలకు ఒక 15 సంవత్సరాల రాజకీయ జీవితంగా గడుపుతున్నారు. మళ్ళీ నాకు గ్రామ ప్రజలు నిలబడడానికి అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, జగ్గారెడ్డి, నిర్మలారెడ్డి, దామోదర్ నాగనరసింహ, సీఎం గారికి ఇంకా తోడ్పడి సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఎందుకనగా ఈరోజు మన మగ్దూం పటేల్ 20 సంవత్సరాల సంది చాలా అభివృద్ధి చేశాడు. మరిన్ని ఇంకొంచెం గ్రామ ప్రజలందరూ అవకాశం ఇస్తే ఇంకొంచెం అభివృద్ధి చేస్తాడని నేను తెలుపుకుంటున్నాను. అలాగే నాకు నాలుగో వార్డు నుంచి అవకాశం ఇచ్చారు వార్డు మెంబర్గా, దాన్ని కూడా నేను సద్వినియోగం చేసుకుంటాను. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాను.